వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలోని పెరికవేడు గ్రామంలో వెలిసిన అమృ అమృతలింగేశ్వర మల్లికార్జున స్వామి జాతర అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సంక్రాంతి పండుగ పురస్కరించుకొని కనుమ రోజు నిర్వహించే మల్లన్న జాతర అంటే ఎంతో ఫేమస్. గ్రామానికి చెందిన కొంతమంది దూర ప్రాంతాలైన హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, కరీంనగర్ తదితర ప్రాంతాల్లో స్థిరపడిన వారు సంక్రాంతి పండుగకు తప్పనిసరిగా గ్రామానికి చేరుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మల్లన్న గుడి ముందు మర్రి చెట్టు ఆవరణంలో పట్టణాలు వేస్తే కోరిన కోరికలు తీరుస్తాడన్న భక్తుల నమ్మకం. దీంతో గుడి ముందు పట్టణాలు వేసి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ జాతరలో ఎడ్ల బండ్లు, గొర్రెల పొట్టేల బండ్లు ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తాయి. ఈ జాతర తిలకించుకొని మండలంలో చుట్టుపక్కల గ్రామ ప్రజలు రావడంతో సందడి నెలకొంటుంది.
దేవుడు దండివారం గోరెనా మల్లన్న, వారం గోరెనా దేవుడు దండివారం గోరెనా మల్లన్న, వారం నాడునా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా, వారం నాడునా మల్లయ్య నిండొక్క పొద్దులయ్యా ఓ దేవా, నిండొక్క పొద్దుల్లోనా మల్లయ్య నీ సేవ చేస్తామయ్యా ఓ దేవా, నిండొక్క పొద్దుల్లోనా మల్లయ్య నీ సేవ చేస్తామయ్యా ఓ దేవా. షష్ఠి శ్రావణ మెల్లనా మల్లయ్య నిత్య పెళ్లి కొడుకు ఓ దేవ, బంతి పూతొట్లలోనా మల్లయ్య బంగారు దేవుడవే మల్లన్న, వార వారం గోరెనా దేవుడు దండివారం గోరెనా మల్లయ్య.